పిల్లలు, ఈరోజు మనం జమీందారు గారి భార్యా పిల్లలు పడవలో నదిలో విహారయాత్రకు బయలుదేరిన పిదప ఏమి జరిగింది అనే విషయాలు ఈ కథలో తెలుసుకుందాం. ఈ చిట్టి కథ పేరు "నిజాయితీకి బహుమతి". నాగేశ్వరీపురం ఒక పెద్ద గ్రామం. ఆ గ్రామంలో ప్రవర్రాజ్ అనే వ్యక్తి నివసిస్తున్నాడు. అతను దారుశిల్పి మరియు చిత్రకారుడు. అతను చాలా నిజాయితీపరుడు. తను చేసిన పనికి ఎప్పుడూ కొంచెం తక్కువ డబ్బులే వసూలు చేసేవాడు. అందువలన అతను అప్పుడప్పుడు కొన్ని పూటలు ఉపవాసం చేస్తూ ఉండేవాడు. ఉపవాస దీక్షలో ఉండగా శ్రీ విరాట్ విశ్వకర్మను ధ్యానం చేస్తూ తన ఆకలిని పూర్తిగా మర్చిపోయేవాడు. శ్రీ విరాట్ విశ్వకర్మ ధ్యానప్రియుడు. ఒకరోజు తన మిత్రుడు ప్రవర్రాజుతో మాట్లాడుతూ ఇలా అన్నాడు: నీవు చేసే పనికి చాలా తక్కువ ధనము తీసుకుంటున్నావు. నీవు చేసే పనికి ప్రతిఫలంగా రెట్టింపు నాణేలు తీసుకోవాలి. అప్పుడే నీ జీవితం సాఫీగా సాగిపోతుంది. అందుకు ప్రవర్రాజ్ ఇలా చెప్పాడు: నేను చేసే పనికి తగిన ప్రతిఫలాన్నే తీసుకుంటున్నాను. నేను ఎక్కువ నాణేలు తీసుకోను. ఒకరోజు పక్క గ్రామంలో ఉన్న జమీందారు యజ్ఞసేన ఆచార్య నాగేశ్వరీపురంకు వచ్చాడు. అతనికి నాగేశ్వరీపురంలో ఒక పెద్ద అతిథి గృహం ఉంది. ఆ అతిథి గృహంలో తన కుటుంబ సభ్యులతో కలిసి ప్రశాంతంగా 10 రోజులు గడుపుదామని వచ్చారు. కుటుంబ సభ్యులతో కలిసి ఆ అతిథి గృహంలో పనిచేసే వారి చేత అన్ని వస్తువులు అమర్చుకున్నాడు. యజ్ఞసేన ఆచార్య నది వద్దకు వెళ్ళాడు. తన పడవను చూశాడు. పడవ రంగులు వెలవెలపోతున్నవి. వెంటనే దారుశిల్పి ప్రవర్రాజుని పిలిపించాడు. ఆ పడవకు చక్కగా రంగులు వేయమని చెప్పాడు. తగిన పారితోషికం ఇస్తాను అని కూడా చెప్పాడు. అందుకు ప్రవర్రాజ్ ఇలా అన్నాడు: నాకు 4 రాగి నాణ్యాలు ఇవ్వండి. కావాల్సిన రంగులు తీసుకొని వచ్చి పడవకు రంగులు అద్దుతాను. అందుకు జమీందారు ఇలా అన్నాడు: మరీ అంత తక్కువ అడుగుతున్నావేంటి? ఈ పారితోషికం నాకు చాలు జమీందారు గారు అని అన్నాడు ప్రవర్రాజు. దానికి జమీందారు సరే నీ ఇష్టం అని చెప్పాడు. ప్రవర్రాజ్ కావలసిన సరుకులు తీసుకొని వచ్చి ఆ పడవను చక్కగా చిత్రీకరించాడు. ఆ పడవ ఇప్పుడు చాలా అందంగా కనిపిస్తుంది. ప్రవర్రాజ్ జమీందారును తీసుకొని వచ్చి ఆ పడవను చూపించాడు. జమీందారు ఆ పడవను చూసి చాలా సంతోషించాడు.
ప్రవర్రాజ్, ఇదిగో నీ పని నాకు బాగా నచ్చింది. నీకు 5 వెండి నాణ్యాలు ఇస్తున్నాను. నీవు కాదనక తీసుకోవాలి. తీసుకోకుంటే నేను ఒప్పుకోను. చాలా చక్కగా రంగులు వేశావు అని 5 వెండి నాణ్యాలు చేతిలో పెట్టాడు. ప్రవర్రాజ్ అంగీకరించక తప్పలేదు. యజ్ఞసేన ఆచార్య తన భార్యను, కొడుకుని, కూతురుని ఒక పడవ నడిపేవాణ్ణి కుదిర్చి పడవలో నదీ విహారానికి పంపాడు. వారు పడవలో ప్రకృతి అందాలు చూస్తూ ఆనందిస్తూ సమయం గడుపుతున్నారు. జమీందారు ఇంటికి ఒక సేవకుడు పరిగెత్తుకుంటూ వచ్చాడు. అయ్యా, ఘోరం జరిగిపోయింది. పడవలో మన వాళ్ళు విహారానికి వెళ్ళారు. ఆ పడవకు కుడివైపున 2 రంధ్రాలు ఉన్నాయి. నేను 3 రోజుల క్రితమే మరమ్మత్తు చేయిద్దాము అని అనుకొని మర్చిపోయినాను. అమ్మ, పిల్లలు నదిలో మునిగిపోయి ఉండొచ్చు అని ఏడవటం మొదలెట్టాడు. జమీందారు, సేవకుడు కలిసి ఆ నది ఒడ్డుకు చేరుకొని పడవ కోసం ఎదురు చూస్తున్నారు. పడవ ఎక్కడా కనపడలేదు. వారు పడవతో సహా నదిలో మునిగిపోయి ఉంటారని ఏడవటం మొదలెట్టారు. 1 గంట సమయం గడిచింది. 2 గంటల సమయం గడిచింది. పడవ కనపడలేదు. దానితో అందులోని వారంతా మునిగిపోయారని నిర్ధారణకు వచ్చి మరీ ఏడుస్తూ కూర్చున్నారు. కొంత సమయం గడిచిన పిదప పడవ కనిపించింది. అది వారి పడవే అని గుర్తుపట్టారు. ఆతృతగా ఎదురు చూశారు. పడవ ఒడ్డుకు చేరింది. జమీందారు భార్య, పిల్లలు పడవ నుంచి దిగారు. జమీందారుకి, సేవకునికి ఆ పడవకున్న రంధ్రాలు మరమ్మత్తు ఎవరు చేశారో అర్థం కాలేదు. అదే సమయంలో ప్రవర్రాజ్ అక్కడికి వచ్చాడు. జమీందారు గారు, నాకు మీరు రంగులు వేయమని పని ఇచ్చారు. రంధ్రాలు ఉన్న పడవకి రంగులు వేసి ఉపయోగం ఏమిటి? అందుకని ముందుగానే రంధ్రాలు చెక్కతో పూడ్చి దాన్ని మరమ్మత్తు చేసి ఆ పిదపనే రంగులు వేశాను. అది నా బాధ్యత కదా అని అన్నాడు. జమీందారు గారు ఆరు దారుశిల్పిని కౌగులించుకొని, నా కుటుంబ సభ్యులను కాపాడావు, వారి ప్రాణాలను రక్షించావు. నీకు ఎన్ని నాణ్యాలు ఇచ్చినా తక్కువే. నేను ఇచ్చే నాణ్యాలు నీవు తప్పక అంగీకరించాలి అని దారుశిల్పికి 300 బంగారు నాణ్యాలు బహుమతిగా ఇచ్చాడు. దారుశిల్పి దానిని అంగీకరించక తప్పలేదు. అందరూ సంతోషంగా జమీందారు ఇంటికి వెళ్ళారు. జమీందారు గారు అందరికీ విందు భోజనం సమకూర్చారు.
పిల్లలు, ప్రవర్రాజ్ పడవకు రంగులు వేసే ముందు పడవ రంధ్రాలు మరమ్మత్తు చేశాడని తెలుసుకున్నాం కదా. ఆ మరమ్మత్తు చేయటం వల్ల జమీందారు గారి భార్య పిల్లలు ప్రాణాలతో నది ఒడ్డుకి చేరుకున్నారు అని తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కథలో నీతిని చెప్పుకుందాం. ఒక వాక్యంలో ఈ కథలో నీతిని చెప్పుకోవాలంటే, నిజాయితీకి ఎప్పటికైనా తగిన ప్రతిఫలం తప్పక లభిస్తుంది. ఇదే ఈ కథలోని నీతి.